సచివాలయంలో నీళ్ళు వచ్చినాయి మీరు అందరూ కూడా తెలుసు. సచివాలయంలో నీళ్ళు ఎందుకు వచ్చినాయంటే ఎక్కడ కానీ ఒక డ్రాప్ నీళ్ళు అనేది ఆ సచివాలయంలో ఎక్కడ కూడా కనిపించలేదు. నేను కూడా వెళ్ళాం, మా బిల్డింగ్ కూడా చూసాం, ఎక్కడ చూసినా ఒక డ్రాప్ నీళ్ళు కూడా చుక్కు కూడా రాలేదు. కానీ ప్రతిపక్ష నాయకుడు ఆయన ఒక్క దాంట్లోనే ఆఫీస్లోనే నీళ్ళు వచ్చినాయంటే అది కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాల. ఎందుకు వచ్చినాయి అక్కడ ఒకటి బకెట్లో నీళ్ళు ఎందుకు పట్టుకున్నారని మేము కూడా ఆలోచించాం, ఆశ్చర్యపోయినాం. కానీ తిరగ మనం చూసిన తర్వాత వాళ్ళ అసెంబ్లీ అయిపోయిన వెంటనే ఆ పైపులు కోసేశారు. వాళ్ళు ఎంత దుర్మార్గంలో ఒక్కసారి ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. మన రాష్ట్రం కష్టాల్లో ఉండి ఇబ్బందుల్లో ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు బయట డబ్బులు తీసుకొచ్చి అక్కడ మన సచివాలయం మన చంద్రన్న మనకు కట్టిస్తే కనీసం మనకు ఉండడానికి ఉండడానికి ఒక మీటింగ్ పెట్టుకోవడానికి కూడా ఒక హాల్ లేదు. అలాంటప్పుడు సార్ కూడా ఆ పని చేయిస్తే ఒక సంవత్సరం తిరకనే ఆ సచివాలయం కట్టించారు. కానీ ఎక్కడ కూడా నీళ్ళు రాలేదు, అసెంబ్లీలో రాలేదు, కౌన్సిల్లో రాలేదు, సీఎం గారి ఆఫీసులో రాలేదు, మా ఆఫీసుల్లో కూడా ఎక్కడా రాలేదు, ఆఫీసర్ల ఆఫీసుల్లో కూడా ఎక్కడా రాలేదు. కేవలం ప్రతిపక్ష నాయకుడు ఒక్క దాంట్లోనే నీళ్ళు వచ్చినాయి. అంటే దానికి కారణం ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ నాయకులు ఎమ్మెల్యేలు కానీ కొంతమంది నాయకులు కక్షబంది ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలన్న ఆలోచనతో పైపులు కోసేశారు. ఒక్కసారి ఆ దుర్మార్గం మీరు కూడా కళ్ళతో మీరు చూడండి, ఆలోచించాల. ఎవరైనా పైపులు కోసేస్తారండి? పైపులు కోసేసిన తర్వాత నీళ్ళు ఎక్కడ పోతాయి? అవి ఎక్కడ పోవడానికి ఇబ్బంది, ఎక్కడ పోవడానికి కూడా లేకుండా ఆ నీళ్లు కారినాయి. మరి నువ్వు పైపులు కోసేస్తే నీళ్లు రావా? ఎక్కడ పోతాయా నీళ్లు? ఒకసారి ఆయన ఇంట్లో కూడా పైపులు కోసేస్తే ఆ నీళ్లు ఎక్కడన్నా బయటకు పోతాయా, వాళ్ళ ఇంట్లో నీళ్లు కారుతాయనే విషయం కూడా జగన్మోహన్ రెడ్డి కూడా టెస్ట్ చేసి చూడాలని కూడా హెచ్చరిస్తున్నాం. నువ్వు ఎన్ని అడ్డంకులేసినా, నువ్వు ఎన్ని తప్పదారులు వేసినా, తప్పడగలేసినా ఈ ప్రభుత్వమే కాకుండా ప్రజలు కూడా ఎవరు నిన్ను క్షమించరని కూడా ఆయన కూడా తెలియజేస్తున్నాం. ఎప్పటికీ మా ప్రభుత్వం ఈ రోజు మహాసంకల్పం సందర్భంగా కూడా చెప్తున్నాం, మా నాయకుడే కాకుండా ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా వచ్చి మహాసంకల్పంలో ఈ రోజు ఒక రాప్తాడు నియోజకవర్గంలో 15,000 మంది అటెండ్ అయ్యారు. అదేవిధంగా టౌన్ లో కానీ చంద్రబాబు నాయుడు దగ్గర ప్రతి దగ్గర కూడా మహాసంకల్పం చాలా ఘనంగా కూడా చేశాం మేము. ఈ రోజు ప్రతిపక్ష నాయకుడు అనుకుంటాడు ఇవన్నీ కూడా చూపిస్తే చంద్రబాబు నాయుడు గారికి డిపాజిట్ రాదని. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడే చెప్తున్నాం, నువ్వు ఎన్ని పైపులు కోసేసినా, ఎన్ని సోఫాలు కోసేసినా, ఏది చేసినా కూడా నువ్వు అక్కడే ఉంటావని జగన్మోహన్ రెడ్డికి చెప్తున్నాం. మా చంద్రబాబు నాయుడు గారు ఉన్నన్నాళ్ళు, మా తెలుగుదేశం నాయకులు కానీ కార్యకర్తలు మా జెండా ఉన్నన్నాళ్ళు నీ జెండా పైన రెపరెపలు ఆడదు అని జగన్మోహన్ రెడ్డి గారికి కూడా హెచ్చరిస్తున్నాం. ఎప్పటికీ పర్మనెంట్ గా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే అని ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డికి నేను చెప్పడం కాదు, నా కార్యకర్తలు, నా ప్రజలు, మా మహిళలు, మా రైతు సోదరులు, యువత అందరూ కూడా వాళ్ళందరూ కూడా గట్టిగా కూడా చెప్పేది ఒకటి, చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికీ ముఖ్యమంత్రిగా ఉంటాడు, పగటి కలలు కనొద్దు అని జగన్మోహన్ రెడ్డి గారిని కూడా హెచ్చరిస్తున్నాం.